నా చేను వచ్చేసి నాలుగో రోజు అండి దీనికి. నాలుగో రోజుకి చూసారా మొక్కలు అయితే ఏ విధంగా కనపడుతున్నాయో పచ్చ పచ్చగా. అయితే అక్కడక్కడ గుంతలు ఉన్న అయితే నీటి ఎద్దడికి ఇంకా తొందరగా బయటికి రాలేదు. అయితే కొంచెం లేట్ పడుతుంది కానీ వస్తాయి ఒక రెండు రోజులు అటు ఇటుగా. ఈ కుక్కలు ఎదిరినట్టున్నాయి, కుక్కలు కొంగలు. చూడండి అన్నీ పచ్చగా ఏ విధంగా మొలకెత్తాయో, చాలా బాగుంది కదా. అయితే ఈ రెండో పేరు ఉత్తి టెన్షన్ అండి, ఎందుకంటే విపరీతంగా మబ్బులు కాస్తున్నాయి, తుప్పరు రాలుతూ ఉన్నాయి. అసలు ఏంది ఇటే అవుతుంది అని చెప్పి నా బాధ బాధ కాదు. సరే ఎట్టగొట్టలే దేవుడు మా భార్య వేసాం, అదే ఎట్టగొట్ట నెట్టుకొచ్చింది అన్నట్టు వదిలేస్తే ప్రస్తుతానికి అయితే ఈ విధంగా నారుకాయ అంతా పచ్చగా పట్టేసింది. అటుపక్క మురిగిపోయింది అనుకుంటా, అవి నీళ్ళు బాగా ఉండేసరికి. ఇదిగో ఇంకా సరిగ్గా రాల, కొంచెం పోయింది. ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా మురిగిపోయి, అవి నీళ్ళు ఎక్కువ అవటం వల్ల మురిగిపోయింది. నేను అప్పుడు గట్టి కట్టేసాను కదా, నేను నీళ్ళు వస్తున్నాయి. చేసేదేముంది, చేసేదేమీ లేదు. దక్కిన వాడికే దక్కుతున్నట్టు వచ్చిన వాడికి పండిందే మంది, పండింది మంది కాదు. ఇటు పక్క అయితే ఏం వేయలేదు, అందుకని ఇట్టు వదిలేసి దీన్ని. బో ఇక్కడ నీళ్ళు విపరీతంగా ఉన్నాయి. ఇటు పక్క నీళ్ళు విపరీతంగా ఉండేసరికి సరిగ్గా పట్టలేదు. దీన్ని కూడా కాలు తీసినట్టయితే దానిలాగా బాగుండేది. ఇట్ట తెచ్చింది మొత్తం మురిగిపోయింది.
బుజ్జి నేను చేనుకి వెళ్ళొస్తాను, నేను మళ్ళీ పనికి వెళ్ళాలా, నేను వచ్చేలేకి ఇంకా అన్నం కూర రెడీ చేయని చెప్పేశాడు. ఇంక సరే బావ అని చెప్పాను. ఇంకా ఎప్పుడు కూరలే ఎందుకని చెప్పేసి చింతకాయ పచ్చడి కొత్తగా చేద్దామని చెప్పేసి ఇంక ఈ విధంగా చేస్తున్నానండి. ఇంకా బావేమో చేనుకి వెళ్ళి నారుమడి చూసి నీళ్ళు ఏమన్నా కట్టాలని చూసి మనం మొన్నే కదా నాటేసింది, దాన్ని కూడా చూసేసి వస్తాను బుజ్జి ఏ విధంగా ఉందో, మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలా మళ్ళీ కొంగలు వాళ్తాయి అని చెప్పేసి పాపం పొద్దున్నే వెళ్ళాడండి. ఇటు పక్క మేము కొన్న కోళ్ళకి ఏమో దానా వేసాము. అది కూడా మేము మేము పెట్టే ఇన్వెస్ట్మెంట్ వాటి మీద ఎంత అయిందని ఒక ఫుల్ వ్లాగ్ అయితే తీస్తాను.
అమ్మ మేము బుడ్డదాన్ని ఎత్తుకుందండి. బుడ్డదేమో తెగ ఏడుస్తూ ఉంది. ఎందుకంటే మీకు మా నాటేసిన వీడియో పెట్టలేదు కదా, పెడతాను. అప్పుడు నారు మోయటానికి అని వెళ్ళానండి. ఇంక నారు మోయటానికి వెళ్ళేసరికి ఇంకా అమ్మాయి తెగ ఏడ్చిందనమాట. ఇంకా ఎందుకంటే ఐదు గంటలు ఉన్నానండి అమ్మాయిని వదిలేసి. ఇంక ఉండేసరికి బాగా ఏడ్చేసింది. ఎవ్వరి కాడికి వెళ్ళట్లేదు. వామ్మో ఇంక మమ్మీ నన్ను వదిలేసి వెళ్ళిద్దేమో, మా అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయిద్దేమో అన్నట్టుగా అదే అమ్మాయికి పడ్డదనమాట. అందుకని నన్ను వదిలిపెట్టి అస్సలు ఉండట్లేదు. ఇంకా ఇదంతా ఎందుకులేండి, ఇంకెట్టో జరిగింది అయిపోయింది కదా, ఇంకా అనుకున్న రాదు కాబట్టి ఇంక బియ్యం అయితే కడిగి పెట్టానండి, ఉడుకుతూ ఉందనమాట. ఇంకా నేనేమో ఇంకా పచ్చడి చేయడానికి అయితే మాత్రం చూసారు కదండి, పల్లీలు అలా పుట్నా పప్పు అయితే మాత్రం చేశాను. ఇంకా ఇవన్నీ కొంచెం లైట్గా వేయించేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇంక ఈ విధంగా వేయించేస్తా ఉన్నాను. ఇంకా మీరే కూర చేసుకున్నారనేది మార్నింగ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి పల్లీలు అనమాట, వేయించేసాను కదండి. వీటిని అయితే మాత్రం దంచేసుకోవాలన్నమాట మెత్తగా. మా బుడ్డిదేమో ఒకటే ఆటలండి. ఇంకా బుడ్డిది ఇస్తే ఉంటుందా, మమ్మీ పో మమ్మీ నేను ఉండను, నేను ఆటే ఆడుకుంటాను, నీ పని నువ్వు చేసుకో అన్నట్టుగా ఉంది. ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసాను అనమాట. ఇంకా అది వచ్చేసి మాదేనండి కోడి. వీటి మీద మేము ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టామనేది ఒక ఫుల్ వ్లాగ్ తీస్తాను, వీటి వల్ల లాభం ఏందనేది కూడా. ఈ పచ్చిమిరకాయలు కూడా మామూలుగా మెత్తగా నూరేసేసుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసే పని లేదు, ఇంకా అల్లం కూడా వేసే పని లేదండి. ఇంకా మనం వాటిని మెత్తగా దంచేసుకున్నాం కాబట్టి దాంట్లో చింతకాయ పచ్చడి వేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలి. గట్టిగా ఉంది కాబట్టి చుక్క నీళ్ళు పోసేసుకొని ఇంకా ఆ విధంగా దంచేసుకోవాలన్నమాట. నారుమడి ఎట్లా ఉందో ఏమోనండి, ఇంకా దాని మీదనమాట. నాలుగు ఎకరాలకు సరిపోవాలా మేము వేసినారు. చూద్దామండి ఇంకా నారు అనేది ఏ విధంగా వచ్చిందో. దేవుడి మీద భారం అనమాట, బాగా రావాలని అయితే అనుకుంటున్నాము. రెండు రోజులు మూడు రోజుల నుంచి ఒకటే మబ్బులు పట్టం అనమాట. ఇంకా అది వాన కురిస్తే మేము చిమ్మిన ఏమవుతాయో ఏమో, అనవసరంగా చిమ్మాము, ఎందుకు చిమ్మాము అని అన్నట్టుగా అనుకున్నాము. ఇంకా కొంచెం అన్నా మాకు మొలక కొంచెం అన్నా దేవుడి కనికరం ఉందండి. ఎందుకంటే వాన పడలేదు. ఇంకా దేవుడు మా అందున్నాడు, చాలా కష్టపడుతున్నాడండి బావ అయితే మాత్రం. నాకేమో పెళ్ళుండే లేక ఎటు పోదామన్నా కుదరట్లేదు. ఇంకా ఈ మధ్య ఏమో ఇంకా అది కాక మళ్ళీ ఇంకా సిమెంట్ పనికి కూడా వెళ్తున్నాడు. పొలం పని అన్నప్పుడు పొలం పని, ఖాళీగా ఉన్న రోజు సిమెంట్ పని అనమాట. ఇంకా బావ అటు ఇంకా అటు ఇటు కాకుండా అయిపోయింది. ఉదయాన్నే నీళ్ళు కట్టేసి మళ్ళీ ఎనిమిదింటి కాడ నుంచి వినకుండా పనికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం నుంచి వచ్చి సాయంత్రం రాగానే మళ్ళీ చేను కాడికి వెళ్ళాలా, ఆ విధంగా అయిపోయింది మా పని అయితే మాత్రం. ఇంకా ఇంకా అలానే మాటలో కూడా ఇంకా టైం అయితే అవుతూ ఉందండి. బావకి త్వర త్వరగా క్యారేజ్ అయితే పెట్టేసేయాలన్నమాట. మళ్ళీ నువ్వు ఇంతవరకు క్యారేజ్ పెట్టలేదేంది, నేను నీళ్ళు కట్టొచ్చేలోపు అని అంటాడు కాబట్టి ఇంక ముందు ముందుగా నేను నూరిన ప్రాసెస్ చూసారు కదా, దీంట్లో కొంచెం ఒక చుక్క నీళ్ళు పోసుకుంటూ ఉండాలండి. గట్టిగా ఉంటే గట్టిగా ఉంటే పచ్చడి అనేది బాగోదనమాట. నేను చూపించాను చూసారా, ఈ విధంగా ఉండాలి పచ్చడి అనేది. తాలింపు వేసుకునేటప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా అదే బాండీలో తాలింపు కోసం తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందాం. తర్వాత ఏమో పచ్చిమిర్చి వేసేసుకుందామండి. తర్వాత పోపు గింజలు అయితే వేసేసుకోవాలి.
అమ్మ నా చిట్టి తల్లితో మాత్రం నేను అస్సలు ఉండలేనండి. ఏది చేసినా మమ్మీయే నా కాడ ఉండాల, నేను మా మమ్మీ కాడే ఉండాలనుకుంటుంది. వాయిస్ ఓవర్ కూడా సరిగ్గా ఇవ్వలేదు నన్ను అయితే నా చిట్టి తల్లి. అసలు అంత అంత భయపడిపోతుంది నేను ఎక్కడికన్నా వెళ్తానేమోనని. పోపు వేసుకున్న తర్వాత దీంట్లో పచ్చడి వేసుకుంటే ఇంక రెడీ అయిపోద్ది. తాలింపు అయితే ఇంకేసేసానండి. ఇంకా బావ కూడా వచ్చే టైం అయింది కాబట్టి త్వర త్వరగా క్యారేజ్ పెట్టేసి పంపించాలి. అదే ఇంట్లో పని కూడా చేసుకోవాలా. ఇంకా మా బుడ్డిదేమో ఇంకా నిద్రపోదాం, అమ్మమ్మకి ఇచ్చాడు పంపించేసాను. అమ్మమ్మ క్యారేజ్ పెట్టి బాగా అన్నం పెడతాను. నన్ను చూస్తే ఏడుస్తూ ఉంటుంది, అటు తీసుకెళ్ళి పిల్లలకి అంటే సరేనని చెప్పేసి అయితే తీసుకెళ్ళిందండి. ఇంకా బావేమో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర మధ్యలో అయిందనమాట. ఇంకా రాలేదు. ఇంకా అరగంటలో వచ్చేసి బ్రష్ చేసి అన్నం తిని ఇంకా అలానే బావకు అలా క్యారేజ్ పెడితే ఇంకెమ్మటి ఎనిమిదింటికల్లా బయలుదేరితే చిన్నగిల్లలకి తొమ్మిది అయిద్ది అనమాట. ఈ వీడియో ఎంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.